Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నహూము గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనము. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క స్వభావము, ఆయన యొక్క శక్తి, ఆయన కలిగి ఉన్నటువంటి ఆ యొక్క మహిమను ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, యెహోవా దీర్ఘశాంతుడు, అంతేకాక ఆయన మహాబలం కలిగినటువంటి వాడు. ఆయన దీర్ఘశాంతుడై మన యొక్క పాప దోష అతిక్రమముల విషయమై వెనువెంటనే తీర్పు తీర్చి మనల్ని మరి శిక్షించక దీర్ఘశాంతముతో మన యొక్క మార్పు కొరకు మన యొక్క స్వభావం, అంతరంగం అది మార్చబడి ప్రీతికరంగా మారేట్లుగా మరి అవకాశాన్ని దినదినం మనకు అనుగ్రహించే దేవుడు. అంతేకాక ఆయన మహాబలం కలిగినటువంటి వాడు. శ్రమలు, ఇరుకులు, పోరాటాల మధ్యలో వెళ్తున్నటువంటి తన వారిని, తన ప్రియులను విడిపించుటకు ఆయన ఎంతో బలము, సామర్థ్యం, శక్తి కలిగిన వాడనని ఈ రెండు విధాలుగా ప్రభు ఈ దినం మనతో మాట్లాడుతూ ఆయన మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఒకవేళ దీర్ఘశాంతమును బట్టి ఆయన నిన్ను ఓర్చుకొనుచు నీ బలహీనతలు, నీ పొరపాట్లను క్షమిస్తూ వస్తున్నప్పుడు ఇక సమయం దేవుడు ఇవ్వగానే, అవకాశం ఇవ్వగానే మనం మార్పు చెందాలి, ప్రభువుకు లోబడాలి. ఎందుకంటే ఆయన దీర్ఘశాంతాన్ని ఎప్పుడూ మనం గ్రాంటెడ్గా తీసుకోవద్దు, ఎప్పుడూ మరి చేతగానితనంగానో మరి అలుసుగానో మనం తీసుకోవద్దు. కానీ ఆయన దీర్ఘశాంతం ఎందుకు మన పట్ల చూపుతున్నాడంటే మనల్ని ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయం ఎటువంటి బలహీనతలు, పొరపాట్లు, తెలిసి తెలవక తిరుగుబాటు, వ్యతిరేకత, ప్రభు ఆజ్ఞలను మీరి అతిక్రమించి ఒకవేళ జీవిస్తూ ఉన్న విధానం నీవు కలిగి ఉన్నట్లయితే ప్రభుకి ఉదయకాలం లోబడు. ఆయన దీర్ఘశాంతం నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉంది. నీ రక్షణ కొరకు ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు కనుక ప్రభు వైపు తిరుగుదాం. రెండోది, ఆయన మహాబలం కలిగిన వాడు. ప్రస్తుత దినాలు ఎటువంటి శ్రమలు, పోరాటాలు గుండా నువ్వు వెళ్తూ ఉన్నావో, నీ జీవితంలో అది ఎంతటి వడిదుడుకులైనా, ఎంతటి పెను తుఫాను వంటి పోరాటాలైనా నిశ్చయంగా వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించుటకు ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన బలవంతుడు. కాబట్టి ఆయన బలముని ఆధారం చేసుకొని నువ్వు కొనసాగు. మన బలాన్ని, మనకున్నటువంటి జ్ఞానాన్ని, మనకున్నటువంటి చదువులను, ధనాన్ని మనం బేస్ చేసుకోవద్దు. కానీ ప్రభు యొక్క బలం, ఆయన మీద విశ్వాస్యత కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు నిశ్చయంగా నీవెదుర్కొంటున్న ప్రతి నింద, శోధన, పాపం, వ్యతిరేకం, అవమానాలు అన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. ఒకవేళ గర్భఫలం లేని స్థితిలో ఉన్నావా, నిన్ను విడిపించుటకు నీకు గర్భము అనుగ్రహించుటకు, గర్భఫలాన్ని దయచేయుటకు ప్రభు నమ్మదగినవాడు. నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నిశ్చయంగా నీ గర్భాన్ని తెరవబోతున్నాడు. అనేక దినములుగా, అనేక సంవత్సరములుగా ఒకవేళ శాపానికో వ్యసనాలకో బానిసలైన వారుగా నీ బిడ్డలు ఉంటున్నారేమో, దేవుడు నిశ్చయంగా వారిని విడిపించుటకు బలం కలిగిన వాడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడు, ప్రభు వైపు చూడు, నువ్వు ప్రార్థించు. దేవుడు ఆయన దీర్ఘశాంతుడననియు మహాబలం కలిగిన వాడను, శక్తివంతుడనని ఉదయకాలం మాట్లాడుతూ ఉండగా ఆయన దీర్ఘశాంతము, ఆయన బలము నిన్ను నీ కుటుంబాన్ని ఇది మొదలుకొని విడిపించబోతూ ఉంది, నిన్ను నడిపించబోతూ ఉంది. కాబట్టి ప్రభు వైపు చూద్దాం. ఆయనే నీకు తోడై ఉండి నడిపించబోతూ ఉంటుండగా ప్రతి సమస్య ఇరుకులో నుండి నీకు విడుదల కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఆయన దీర్ఘశాంతుడని కొనియాడు, స్తుతించు. ఆయన మహాబలం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడని స్తుతించు, కొనియాడు. నిశ్చయంగా దేవుడు తన కృపను నీ జీవితంలో చూపించబోతున్నాడు. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఉదయకాలం ప్రభా, నీవు దీర్ఘశాంతుడవనియు మహాబలం కలిగిన వాడననియు మీరు మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు. నిశ్చయంగా దీర్ఘశాంతుడివై మా బ్రతుకు దినములన్నిటినూ ప్రభా, మా యొక్క పాపము, దోషము, మా బలహీనతలు అయ్యా, మా వ్యసనములను తండ్రి సహించి అయ్యా ఉన్న పాటున ప్రభా మా మీదకి తీర్పు రాకున్నట్లుగా మా కొరకు విజ్ఞాపన చేయించిన దేవుడు, మమ్మల్ని క్షమిస్తూ ఉన్న దేవుడు. నీ బిడ్డలు ఎంతమంది ప్రభా ఈ కోణంలో నీకు వ్యతిరేకంగా జీవిస్తున్న వారిగా ఉంటున్నారో ప్రభా, ఈ దినమే తండ్రి చక్కటి మారుమనసు పొందే కృప దయచే. నీ తట్టు కంప్లీట్గా తిరగాలి ప్రభా. నీ వైపు నాయన నీకు లోబడే మనసు వారిలో కలుగునుగాక. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నీ దీర్ఘశాంతం ఇంకను మా కొరకు వేచి ఉండగా ప్రభా, మాకు ఇవ్వబడిన ఈ అనుకూల సమయం రక్షణ దినమందే సంపూర్ణ సిద్ధి కలిగిన వారమే నీ తట్టు తిరిగే కృపను ప్రభా నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా నువ్వు మహాబలం కలిగిన వాడు, నిశ్చయంగా నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి ప్రాబ్లమ్స్ నాయన ఆరోగ్యపరంగా తండ్రి, ఆర్థిక పరంగా, ఆత్మీయ విషయంలో, కుటుంబ విషయాల్లో, బిడ్డలు వారి భవిష్యత్తు, వారి చదువుల కొరకు, పిల్లల వివాహాల కొరకు చేస్తున్న వ్యాపారము, ఉద్యోగము అయ్యా ఇదిగో తండ్రి నాయన ప్రతి విధమైన వ్యవసాయంలో డిస్టర్బెన్సెస్ నాయన వీటన్నిటి నుండి బిడ్డలకి యేసు నామములో విడుదల కలుగునుగాక. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. మహాబలం కలిగిన వాడు వారి గర్భాలు ఇప్పుడే యేసు నామంలో తెరవబడునుగాక. అయ్యా ప్రతి విధమైనటువంటి అనారోగ్యాలు నాయన, హార్ట్ ప్రాబ్లమ్స్ నాయన, కిడ్నీ ప్రాబ్లమ్స్ తండ్రి, ప్రతి విధమైన అవయవాల లోపములు ఇప్పుడే కొట్టివేయబడును గాక. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయండి, సమాధానం దయచేయండి, పాపం నుండి విడుదల దయచేయండి, వ్యసనముల నుండి విడుదల దయచేయండి. ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డలు అందరూ ఇంకను సంపూర్ణ మారుమనసులోనికి, సంపూర్ణ రక్షణ అనుభవంలోనికి నడిపించబడుదురుగాక. ప్రతి వారిని ఆశీర్వదించండి, మేలుల చే తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రత్యేకంగా తండ్రి మరి నాయన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. నీ దీర్ఘశాంతం, నీ మహాబలం వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో ఈ సంవత్సరం అంతయు అనుగ్రహింపబడునుగాక. నీ రెక్కల చాటున బిడ్డలను భద్రపరచమని, తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి.
ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, ఈరోజు మొదటిసారిగా మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మరి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనందరి జీవితాల్లో నెరవేర్చబోతున్నాడు. ప్రభుకే మహిమ. Praise the Lord. God bless you.